దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, అలాగే మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి, మరి ప్రాముఖ్యంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక సమయంలో ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. ఇంచుమించు ఒక మూడు రోజులు దేవుని వాక్యాన్ని ఇలా చెప్పడానికి నాకు అవకాశం లేక చెప్పలేకపోయాను. కారణం ఏంటంటే నాకు ఆరోగ్యం సహకరించలేదు కనుక నేను దేవుని వాక్యాన్ని చెప్పలేకపోయాను. దయతో మీరు అర్థం చేసుకోవాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తున్నాను. అలాగే దేవుని వాక్యాన్ని చక్కగా ప్రతిరోజు వింటున్నందుకు మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను. దేవుని సేవకునిగా మరి మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువ, పరిశుద్ధుడగు దేవ, మీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో నాయన కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా దయచేసి నాయన యేసయ్య మీరు మాకు సహాయం చేయండి. మీ వాక్యాన్ని ప్రభువా మీ చిత్త ప్రకారము చెప్పడానికి నాకు మీరు సహాయం చేసి నా ద్వారా మీరే ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో మాట్లాడి వారందరినీ బలపరచమని, ఆత్మీయంగా ముందుకు నడిపించమని మా ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు నామములో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ లేఖనం నుండి మనం మత్తయి సువార్తని ధ్యానిస్తూ ముందుకు వస్తున్నాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము మనం ముప్పై నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. నేను మీతో చెప్పునదేమ నేను మీతో చెప్పునదేమనగా, ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము. దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభు వారు మాట్లాడుతూ నేను మీతో ఏం చెప్తున్నానంటే అని ప్రభు చెప్తూ అంటారు, మీరు ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు అంటున్నారండి. అసలు ఒట్టే పెట్టుకోవడం అనేది ఆ వద్దు అని ప్రభు చెప్తున్నారు. చెప్తూ చెప్తూ అంటారు, ఆ మీరు ఒట్టు పెట్టుకోవద్దు, అలాగే ఆకాశము తోడని ఒట్టు పెట్టుకోవద్దు అంటున్నారు. ఎందుకంటే ప్రభువు చెప్తారు, ఆ ఏమని అక్కడ ప్రభు మాట్లాడారంటే, మీరు ఆకాశము తోడని ఒట్టు పెట్టుకొనవద్దు, అది దేవుని సింహాసనము అని ప్రభు చెప్తున్నారండి. అలాగే యేసు ప్రభు వారు మరొక మాటలు చెప్తుంటారు, ఎవరైతే ఆకాశము తోడని ఒట్టు పెట్టుకుంటున్నారో ఆ వ్యక్తి ఆ వ్యక్తి దేవుని సింహాసనము తోడని ఒట్టు పెట్టుకుంటూ ఆ అందులో ఉన్న వారిని తోడని కూడా ఒట్టు పెట్టుకుంటున్నాడు అనే మాట కూడా మరొక ఆ లేఖనంలో ప్రభు చెప్పారు. అయితే దేవుని బిడ్డలారా, ఈ మాట యేసు ప్రభు వారు ఆ చెప్పిన సందర్భాన్ని మనం కొద్దిగా ఆలోచన చేస్తే, యేసు ప్రభు వారు మాటను మనం ఒకసారి ధ్యానిస్తే దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క భీకరత్వాన్ని, దేవుని గొప్పతనాన్ని మరి మనం గుర్తించడానికి ఎంతో ఈ యొక్క పదము మనకి దోహదపడుతుందన్నమాట. ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము అంటున్నాడు ఆయన. అంత ఆకాశమంత సింహాసనము ఆయన కలిగి ఉన్నాడంటే ఎంత గొప్ప దేవుడో ఒకసారి మనం ఆలోచించాలి. అందుకనే ఆదికాండము మరి మొదటి అధ్యాయము మనం మొదటి వచనాన్ని చదివితే ఒక అద్భుతమైన విషయాన్ని మనం చదువుతామండి. ఆదికాండము మొదటి అధ్యాయం మొదటి వచనం నేను చదువుతున్నాను. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని మొదటి ఆ వచనంలో రాయబడింది. దేవుడు ఎంత గొప్పవాడంటే ఏమీ లేనప్పుడు దేవుడు ఆకాశాన్ని భూమిని ప్రభువే చేశారట, దేవుడే చేశాడు. ఎంత గొప్ప దేవుడు చూసారా?
అలా దేవాది దేవుడు మరి ఆకాశాన్ని చేసి ఆ ఆకాశాన్ని తన సింహాసనముగా సిద్ధపరచుకుని ఆయన భూమిని చేసి ఆ భూమిని తన పాదపీఠముగా ఆయన సిద్ధపరచుకున్నాడు. గమనించండి, సింహాసనము మరి ఆయన వాస్తవానికి సింహాసనం అనే మాట మనం వింటేనే ఒక అర్థాన్ని ఇస్తుంది. ఏంటి అర్థం అంటే పరిపాలన చేసే వ్యక్తి సింహాసనంలో కూర్చుంటాడు, అంటే అధికారి. అందుకనే దేవుడు ఈ ప్రపంచానికి అధికారిని ఈ మాట ద్వారా మనం తెలుసుకోవచ్చు. అందుకని అబ్రహాము మాట అంటాడు, ఆయన ఆకాశానికి ఆకాశం యొక్క ఆకాశం యొక్క దేవుడు అని ప్రభువుని గురించి అబ్రహాం చెప్తాడండి. ఇక్కడ దేవుని వాక్యం చదివితే ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనం చదువుతున్నాను. నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడు దేవుడును భూమి యొక్క దేవుడునైన యెహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించెదనెను. చూసారండి, ఇక్కడ ఆకాశం యొక్క దేవుడు అనే మాట మనం చూస్తున్నాం. ఆయన ఈ భూమికి మాత్రమే దేవుడు కాదు, ఆయన ఆకాశానికి దేవుడే, ఆయన సర్వ సృష్టికి దేవుడే. ఎందుకంటే ఆయనే సృజించాడని మనం మొదటి అధ్యాయం మొదటి వచనంలో చదువుకున్నాం. ఆయన సమస్తం సృజించిన వాడు గనుక ఆయన సమస్తానికి అధికారి. ఇంకో విషయాన్ని చూస్తే ఆయన భీకరత్వాన్ని, ఆయన గొప్పతనాన్ని ఇంకొక మాట ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. రాజుల మొదటి గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడు వచనాన్ని ఒకసారి మనం చదివితే చాలా అద్భుతమైన మాట అక్కడ మనం చదువుకుంటాం. రాజుల మొదటి గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఒకసారి మనం దేవుని వాక్యాన్ని ఇరవై ఏడవ వచనాన్ని చదువుతున్నానండి. రాజుల మొదటి గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఇలా రాయబడి ఉంది. నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు, ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టజాలవు. నేను కట్టించిన ఈ మందిరము ఎలాగు పట్టును? చూస్తారండి, ఇది సొలొమోను రాజుగారు తన దేవుని మందిరాన్ని కట్టించిన ఆ సందర్భంలో ఆయన ప్రార్థన చేస్తూ మాట్లాడుతున్నాడు. ఆయన అంటాడు, ఇశ్రాయేలు దేవుడిని యెహోవా ఆ యెహోవాను గూర్చి మాట్లా ఆయన ప్రార్థన చేస్తూ అంటాడు, అయ్యా నిన్ను ఆకాశ మహాకాశాలే పట్టజాలవు, అలాంటిది నేను కట్టించిన ఈ మందిరం ఏం పడుతుందని దేవుడు ఎంత ఉన్నతమైన వాడో ఆయన చెప్తూ ఉన్నాడండి. ఆయన ఎంతో ఉన్నతమైన వాడని ఈ మాట ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఒక మాట, ఒకవేళ మీరు ఎలా అనుకుంటారేమో, అమ్మో దేవుడు అంత పెద్దగా ఉంటాడా, మరి అంత పెద్దగా ఉంటాడంటే దేవుడు శరీరధారి కాదు. ఇది మనం గుర్తించాలి. బైబిల్లో యేసు ప్రభు వారు చెప్తారు, దేవుడు ఆత్మ ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని చెప్తారు. అందుకని ఆయన కొలతలు లేవండి. ఆయన కొలతలు, ఆకాశానికి కొలత లేదు. అందుకనే ఆకాశమే ఆయన సింహాసనం అంటే సింహాసనానికే కొలత లేదు, దేవునికి అక్కడ కొలత ఉంటుంది. అందుకనే ఈయన అంటాడు, నేను మందిరం కట్టించనయ్యా, కానీ అది నీకు దూపమేయడానికే కానీ నిన్నేమి దీంట్లో ఏదో నివాసం చేయమని నీ నివాస స్థానం కొరకు మాత్రం కాదు అన్నట్లు ఆయన మాట్లాడుతున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని కలిగి ఉన్న మనము ఎంతో ధైర్యంగా ఉండొచ్చు. కారణం ఏంటంటే ఆయన మహా అధికారి, ఆయన గొప్పవాడు, ఆయన ఉన్నతమైన వాడు, ఆయన ఎంతో గొప్పవాడు. గనుక ఎందుకంటే ఆకాశమైన సింహాసనం, ఆకాశం ఎంత వైశల్యం ఉంది ఎవరికి తెలుసండి? ఎవరు చెప్పగలుగుతారు? ఎవరైనా చెప్పగలిగారా? ఎవరు చెప్పలేకపోయారు. ఇక ముందు చెప్తారంటే ఎవరు చెప్పలేరని నా భావన. ఎవరు చెప్పలేరు. ఆకాశ వైశాల్యాన్ని మనిషి గ్రహించలేనంత గొప్పగా ఉంటే ఇక ఆ సింహాసనం, దేవుడు ఆ కూర్చునే సింహాసనం, సింహాసనానికి సాదృశ్యమైన ఆకాశం ఎంత ఉన్నతమైనదిగా ఉంటే దేవుడు ఎంత ఉన్నతమైనడు చూసారా? అందుకని దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప దేవుని కలుగున్న మనము ఎంతో ధన్యము గనుక చక్కగా ఇంత గొప్ప దేవుడైన యేసు ప్రభువారు యేసు ప్రభువారు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నారు గనుక మనం కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, ఇబ్బందులు అయినప్పుడు, శ్రమలైనప్పుడు మనమేమి ఒంటరి వాళ్ళు మనం మనం ఎంత మాత్రం ఫీల్ కాక అయ్యే అవకాశం లేదు. గొప్ప దేవుని బట్టి మన ధైర్యం తెచ్చుకుందాం.
మరొక మాట చెప్పేసి ప్రార్థన చేస్తాను. నూట ముప్పై తొమ్మిది అధ్యాయం ఎనిమిదో వచనం ఇలా రాయబడింది, నేను ఆకాశంకి ఎక్కినను నీవు అక్కడను ఉన్నావు, నేను పాతాళమందు పండుకునను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను చేయి నన్ను నడిపించును అని ఇక్కడ దేవుని బిడ్డలారా ఇంకా చూస్తే, ఆ నీ కుడి చేయి నన్ను పట్టుకొనును, అంధకారం నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకునినను అనుకుని ఎడల చీకటైనను నీకు చీకటి కాకపోవును. ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు, నేను ఆకాశానికి ఎక్కితే అక్కడ ఉన్నావు, సముద్రానికి దిగిపోతే అక్కడ కూడా ఉన్నావు, ఒకవేళ పాతాళానికి వెళ్ళిపోతే అక్కడ కూడా నువ్వు ఉన్నావు అంట. అంటే ఆ దేవుడు లేని చోట ఏదీ లేదని నిజంగా చక్కగా చెప్తున్నాడు అనమాట. అంటే ప్రతి దిక్కున ఉండగలిగిన ఏకైక దేవుడు యేసు ప్రభు వారు గనుక మన ఏ స్థితిలో ఉన్నా ప్రభు మనతో ఉంటాడు, మనకి నెమ్మదిస్తాడు, ఆదరణిస్తాడు, సంతోషమిస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు. గనుక అన్ని చోట్ల అన్ని విధాల మనము ధైర్యం తెచ్చుకోవచ్చు అని తెలియచేస్తూ ఇంత గొప్ప దేవుని కలుగున్న మీ అందరిని బట్టి నేను ప్రభు స్తుతిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభు, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, వెత్తబడిన వాక్యం నీరు పెట్టి ఫలం చేయమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు నామములో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.